భారీ మెజారిటీతో, యాభై వేల మెజారిటీతో గెలుస్తుంది మా బావగారు నవీన్ యాదవ్.
ఆ
ఎవరికి అసలు పిచ్చెక్కిపోతుంది వేరే పార్టీ వాళ్ళకి. నేను పే- రెండు పార్టీ వాళ్ళు అసలు లిస్ట్ లో కూడా లేరు.
ఓకే ఓకే
జై కాంగ్రెస్, జై నవీన్ అన్న, జై రేవంత్ అన్న.
ఓకే ఓకే మీరు నవీన్ యాదవ్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇది రే- ఇది రేవంత్ అన్న, రేవంత్ అన్నకి గిఫ్ట్ ఇది. మళ్ళా సెవెంటీన్త్ కి నవీన్ అన్న బర్త్డే ఇదే విధంగా ఉంటది. ఊహించని విధంగా బర్త్డే ఉంటది.
అంటే బర్త్డే గిఫ్ట్ అనుకుంటున్నారా? ఇది దేవుడు ఇచ్చిన బర్త్డే గిఫ్ట్?
ఇ- ఇవాళ నుంచి ఇవాళ నుంచి ఇవాళ నుంచి దివాళీ, బోనాలు, న్యూ ఇయర్, క్రిస్మస్ అన్ని సెలబ్రేషన్స్ ఇవాళ నుంచే స్టార్ట్. రాష్ట్రం అంతా చేసుకునే పార్టీ ఇవాళ రాష్ట్రం మొత్తం చేసుకునే పండగ. జై నవీన్ అన్న, కేవలం జై నవీన్ అన్న,
ఏ విధంగా శుభాకాంక్షలు తెలుపుతారు?
జై నవీన్ అన్న. చెప్-
ఏ విధంగా శుభాకాంక్షలు తెలుపుతారు నవీన్ గారికి?
అది చెప్పలేము మేము. నవీన్ యాదవ్ మా బావ, అది మేమే చెప్పలేము. మేమే అసలు పిచ్చోళం అయిపోతున్నాం. ఏం చేయాలో అర్థమైతే మాకు, ఊహించలేకపోతున్నాం ఎట్లుంటుందో.
మాగంటి గోపినాథ్ గారి కంటే మెజారిటీతో ఈ రోజు గెలిచారు. ఏ విధంగా ఉంటుంది అసలు? మీరు ఏమనుకుంటున్నారు ముఖ్యంగా?
సి ఉండు, మీరు ఇందాక ఒక పేరు చెప్తారు, ఆ పేరు చెప్పకండి. అయిపోయినాయి ఆ పేర్లన్నీ. ఓన్లీ నవీన్ యాదవ్ ఇప్పుడు కాదు, ఫర్ ఎవర్. కంచికోట పోతుంది, కంచికోట ఇదంతా.
వార్ వన్ సైడ్ అవుతుందా?
ఇప్పుడు ఇప్- ఇప్పుడు కాదు, ఇంకా ఇరవై ఏళ్ళు వారు వన్ సైడే కొడితే సిక్సే,
అయిపోయింది.
రైట్.
డైరెక్ట్ సిక్స్ అవుతుంది. జై నవీన్ యాదవ్, జై నవీన్ యాదవ్, జై నవీన్ యాదవ్.
ఆల్రెడీ అధిష్టానం ఇచ్చిన, ఏవైతే అధిష్టానం టికెట్ ఇచ్చిందో ఆ రోజే గెలుపుండే నవీన్ యాదవ్ది. అదే విధంగా మేము ఎప్పుడో ఊహించాము ఇంత మెజార్టీతో వస్తుంది. ఎందుకంటే ఆయన ప్రజల మనిషి, ఆయన ఉన్నా లేకున్నా ఓడినా గెలిచినా ఎప్పుడు ప్రజల్లో ఉండే మనిషి. సో ఎప్పటికీ కాదు, ఇప్పటికీ కాదు, ఎప్పటికైనా జూబ్లీహిల్స్ అడ్డా నవీన్ యాదవ్ అడ్డా.
ఓకే, మీ కుటుంబం ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటుంది మొత్తం?
కుటుంబం కన్నా బయట ప్రజలు మాకన్నా ఎక్కువ సెలబ్రేషన్స్ చేసుకుంటారు. అదే మా సంతోషం. మెయిన్ మాకు మాకు వర్క్ చేసిన కార్యకర్తలు మెయిన్, వాళ్ళతోనే మేము సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నాము. మామూలుగా ఉండే సెలబ్రేషన్స్ ఫర్ ఎవర్ ఉంటది. మొత్తం తెలంగాణ మొత్తం సెలబ్రేషన్స్ ఉంటది.
ఓకే,
పక్క ఆంధ్ర కూడా సెలబ్రేషన్ చేసుకుంటారు. జై నవీన్ యాదవ్, జై నవీన్ యాదవ్, జై జై నవీన్ యాదవ్,
జై జై నవీన్ యాదవ్,
ఒక్కసారి ఇంకోసారి గట్టిగా నవీన్ యాదవ్ గారు.
జై నవీన్ యాదవ్, జై జై నవీన్ యాదవ్.
జై నవీన్ జై నవీన్ యాదవ్, జై నవీన్ యాదవ్.